పదో అంతర్జాతీయ యోగా దినోత్సవం తెలంగాణలో ఘనంగా నిర్వహించారు. అన్ని జిల్లాల్లో నేతలు, అధికారులు, సామాన్య ప్రజలు పాల్గొన్నారు. జిల్లాలో నిర్వహించిన కార్యక్రమాల వివరాలను ఇప్పుడు చూద్దాం. ప్రతి ఏటా జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహిస్తూ ఉంటారు. శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు చేయాల్సిన యోగాసనాలపై అవగాహన కల్పించారు. హైదరాబాద్ దూరదర్శన్ యాదగిరి కేంద్రంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్కు చెందిన యోగా గురువులు ఎం సుహాస్ రెడ్డి, ప్రీతి ముండే సిబ్బంది చేత యోగాసనాలు వేయించారు. ఈ కార్యక్రమంలో Doordarshan head of office NV Ramana, head of the programmes PV Satyanarayana, ఇతర ఉన్నతాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. మరోవైపు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో తెలంగాణలో పలు జిల్లాల్లో యోగా దినోత్సవం నిర్వహించారు. సిబిసి ఆధ్వర్యంలో హైదరాబాద్ కోటిలోని గాంధీ జ్ఞాన మందిర్ యోగా కేంద్రంలో యోగా గురువులు మహేష్ ప్రసాద్ యోగా ప్రత్యేక సాధన కార్యక్రమం నిర్వహించారు. యోగా దినోత్సవానికి CBC AD I Haribabu, DDO PVS Sastry హాజరయ్యారు. ఈ సందర్భంగా గాంధీ జ్ఞాన మందిరం యోగా కేంద్రం డైరెక్టర్ రవీంద్ర కపాడియా మాట్లాడుతూ అన్ని వయసుల వారు మంచి ఆరోగ్యం కోసం యోగాను అలవాటు చేసుకోవాలన్నారు. నిజామాబాద్ పతంజలి యోగ సమితి సిబిసి ఆధ్వర్యంలో కామారెడ్డిలోని యోగ భవన్లో 10వ ప్రపంచ యోగా దినోత్సవం నిర్వహించారు. ఈ వేడుకలో కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా జీవించాలంటే యోగా ఉత్తమమైన సాధనమన్నారు.
యోగా చేయాలని, యోగాసనాలు చేయాలని, మెడిటేషన్ చేయాలనే ఆలోచనకి అందరు రావడం కూడా నిజంగా సంతోషం. ఎందుకంటే మనిషి మానసిక స్థితి బ్యాలెన్స్గా ఉండాలంటే ఖచ్చితంగా మెడిటేషన్ కానీ యోగాసనాలు చేయాల్సిన అవసరం ఉంది. అలాంటి మొదటి రోజు కష్టం అనిపించినా రాను రాను మనిషి మానసిక పరిస్థితి కానీ శారీరక పరిస్థితి కానీ దృఢంగా ఉండే పరిస్థితికి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇవాళ ఉదయం లేచి మార్నింగ్ వాక్ అయినా మెడిటేషన్ కానీ యోగా చేయాలనే ఆలోచనకు వచ్చినటువంటి సందర్భం.
యోగ సాధన ద్వారానే ఆరోగ్యవంతమైన సమాజం సాధ్యమవుతుందన్నారు నల్గొండ ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సిహెచ్ఎన్ రాజకుమారి. నల్గొండలో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ పరిధిలోని సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో యోగా దినోత్సవం నిర్వహించారు. పని ఒత్తిడికి గురవుతున్న వైద్యులకు యోగాతో ఉపశమనం లభిస్తుందన్నారు వైద్య కళాశాల ప్రిన్సిపాల్. కార్యక్రమంలో పాల్గొన్న యోగా గురువు శంకరయ్య విద్యార్థులతో యోగాసనాలు, సూర్య నమస్కారాలు సాధన చేయించారు. Bureau report, Doordarshan news.